వివిధ రాష్ట్రాల అప్పులు 2014 నుంచి 2025 మధ్య పోల్చుదాం. ఫస్ట్ యూపీ 2014లో 3,14,072 కోట్లుంటే 2022కి 6,43,586 కోట్లకి వచ్చింది. కర్ణాటక 1,58,370 కోట్ల నుంచి 4,73,438 కోట్లు. మహారాష్ట్ర 3,21,806 కోట్ల నుంచి 2022కి 5,96,689 కోట్లకి వచ్చింది. రాజస్థాన్ 2014లో 1,48,090 కోట్లు ఉంటే 2022కి 4,58,089 కోట్లు. తమిళనాడు 1,85,610 కోట్ల నుండి 6,56,629 కోట్లు అందరికన్నా ఎక్కువ అప్పు చేసింది. పశ్చిమ బెంగాల్ 2,77,318 కోట్ల నుంచి 5,50,708 కోట్లకి, ఆంధ్రప్రదేశ్ 1,22,605 కోట్ల నుండి 3,93,718 కోట్లు, తెలంగాణ 72,658 కోట్ల నుంచి 3,14,135 కోట్లుగా నిలిచింది.